హలో హాయ్ అండి. రేపు సూర్యగ్రహణం కాబట్టి సూర్యగ్రహణం గురించి మనము ఈరోజు మాట్లాడుకుందాము. సూర్యగ్రహణం గురించి కొన్ని ముఖ్య విషయాలు తెలుసుకోవాలి కాబట్టి ఈరోజు మనము ఆ విషయం మీద చర్చించుకుందాము. ఈ సూర్యగ్రహణం మార్చి 29న ఫాల్గుణ అమావాస్య రోజు మొదటి సూర్యగ్రహణం ఏర్పడుతుందండి. అంటే ఈ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సూర్యగ్రహణం అంటే భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు సూర్యకిరణాలు భూమిని తాకలేవు కాబట్టి సూర్యగ్రహణం ఏర్పడింది అంటారు. ఆకాశంలో ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఏదో ఒక విధంగా భూమిపై ఒక ప్రత్యేక సంఘటన జరగడానికి కారణమవుతుందని చాలా నమ్ముతుంటారు. ఇలాంటి గ్రహణాలు ఏర్పడినప్పుడు ప్రజలు ఎంతో ఆందోళన కలుగుతారు. ఎందుకంటే ఏదో ఒక సంఘటన జరుగుతుందని భావిస్తారు. అంటే భారీ నష్టాలను కలిగించే భూకంపము లేదా రైలు ప్రమాదాలు లాంటివి ఎక్కువగా జరుగుతాయని నమ్ముతుంటారు. కానీ ఈసారి సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదంట. ఈ సూర్యగ్రహణం ఆస్ట్రియా, బార్బడోస్, బెల్జియం, బెర్ముడా, ఉత్తర బ్రెజిల్, కెనడా తూర్పు భాగం, Denmark, Finland, France, Germany, Greenland, Ireland మొదలైన దేశాలలో కనబడుతుందంట. ఈ సూర్యగ్రహణం ఎక్కువ ఏ దేశాలలో కనబడుతుందో ఆ దేశంలో ఏదో ఒక ప్రమాదం పొంచి ఉందని నమ్ముతుంటారండి. ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు కాబట్టి పెద్దగా ప్రమాదం ఉండదని భావిస్తున్నారు. అయినా కొద్దిగా జాగ్రత్తగానే ఉండడం మంచిదని హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే కొన్ని రాశుల వారికి ఈ సూర్యగ్రహణం మంచిది కాదని చెప్తున్నారు. వాళ్ళకి ఈ సూర్యగ్రహణం వల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతాయని చెప్తున్నారండి. అవి ఏ రాశులు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వస్తాయని తెలుసుకుందామా? 1 సింహరాశి, 2 కన్యారాశి, 3 మీనారాశి అండి. మరి ఈ మూడు రాశులకి ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయో కూడా తెలుసుకుందాము. మొదట సింహరాశి గురించి తెలుసుకుందాము. వీళ్ళకి ఆర్థిక ఇబ్బందులతో పాటు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందంటున్నారు. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు కాస్త జాగ్రత్తను వహించాలి. శత్రువుల వలన కూడా ఇబ్బందులు కలుగుతాయంట. కాబట్టి ఎలాంటి వాదనలకైనా కూడా దూరంగా ఉండాలి. ఇక రెండవది కన్యారాశి అండి. ఈ కన్యారాశి వాళ్ళకి వైవాహిక జీవితానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు రావచ్చని చెప్తున్నారు. అంటే భాగస్వామితో వాదనలు లాంటివి చేయకపోవడమే మంచిది. ఇక మూడవ రాశి మీనరాశి అండి. మీనరాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలు కలగవచ్చని చెప్తున్నారు. అంటే కొత్తగా గుండె సమస్యలు, కంటి సమస్యలు లాంటివి రావచ్చని వివరిస్తున్నారండి. ఇప్పుడు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది గర్భిణీ స్త్రీల గురించి. మన దేశంలో సూర్యగ్రహణం లేకపోయినా కూడా గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ పద్ధతులను పాటించాలండి. ఈ సంపూర్ణ సూర్యగ్రహణం 2 దశాబ్దాల తర్వాత వచ్చిన అరుదైన సూర్యగ్రహణం కాబట్టి హిందూ శాస్త్ర ప్రకారం గర్భిణీ స్త్రీలు సూర్యగ్రహణం ఉన్నంతసేపు ఎలా ఉండాలి, ఏ నియమాలు పాటించాలి అని వివరించుకుందామండి. గర్భిణీ స్త్రీలు సూర్యగ్రహణం ఉన్నంతసేపు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండాలి. తలుపులు కిటికీలతో సహా అన్నీ మూసేసి కర్టన్స్ వేసేసుకోవాలి. ఈ సూర్యగ్రహణం టైంలో తినడం తాగడం లాంటివి చేయకూడదు. ఎటువంటి పదునైన వస్తువులను కూడా ముట్టకూడదండి. గర్భిణీలు ఎలాంటి పనులు కూడా చేయకూడదండి. కనీసం అటు ఇటు తిరగడం, ఇంట్లో అటు ఇటు తిరగడం లాంటివి కూడా చేయకూడదు. ఒక చోట గమ్మున కూర్చోవాలి లేదా ఒకవైపు పడుకొని ఉండాలి. మీరు పడుకునే బెడ్ పైన కూడా గరికెను పెట్టుకోవాలి లేదా చేతిలో కూడా పట్టుకొనే ఉండండి. టీవీలు చూడడం, ఫోన్లు చూడడం లాంటివి అస్సలు చేయకూడదు. వీలైతే దైవనామస్మరణం చేయడం ఎంతో మేలు. సూర్యగ్రహణం విడిచిన తర్వాత ముందు స్నానం చేసుకున్న తర్వాతనే ఏదైనా చేయొచ్చండి. సూర్యగ్రహణం అమావాస్య రోజున వచ్చింది అంటున్నారు, కానీ సూర్యగ్రహణం అంటేనే అమావాస్య రోజు వస్తుందండి. సూర్యగ్రహణం గురించి కొన్ని విషయాలను తెలుసుకున్నాం కాబట్టి ఆ సమయాన్ని కూడా తెలుసుకుందామా మరి. సూర్యగ్రహణం మార్చి 29 భారత కాలమాన ప్రకారం మధ్యాహ్నం 2:20 ప్రారంభమవుతుంది. మరియు లెక్క ప్రకారం అయితే 6:10 వరకు సూర్యగ్రహణం ఉంటుందని చెప్తున్నారు. ఈ సమయంలోనే గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సూర్యగ్రహణాన్ని రాహుగ్రస్త పాక్షిక సూర్యగ్రహణం అంటారంట. మరి మీకు ఎంతమందికి ఈ పేరు తెలుసు అని కామెంట్ కూడా పెట్టండి. నేను చెప్పిన సూర్యగ్రహణం విధానం గురించి మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే విధానం ఎలా ఉంది అని కూడా నాకు ఒక కామెంట్ చేయండి. మీకు కరెక్ట్గా అనిపించకపోతే ఎలా చెప్పాలో కూడా నాకు సజెషన్ చేయండి. నేను ఆ విధంగానే చెప్పగలగడానికి ట్రై చేస్తానండి. మీకు నచ్చితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా అని చెప్తే నేను ఆ విధంగా చెప్పడానికి ట్రై చేస్తానండి. ఇందులో నేను ఇంకా ఏదైనా చెప్పాల్సిన విషయాలు ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. అంతే అండి, ఇంకా ఉగాది రెసిపీతో కలుద్దాము.